ఎట్టకేలకు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అవకతవకలపై నియమించినటువంటి పీసీ ఘోష్ కమిషన్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. దీని యొక్క పర్యవసానం అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు రాజకీయంగా బీఆర్ఎస్ని చెడుగుడు ఆడడమా లేదంటే రాజకీయంగా ఇబ్బంది పెట్టడమా, దానికి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి అస్త్రం దొరికినట్లుగా అయింది. ముఖ్యంగా ఆనాటి ప్రభుత్వ అధినేత kcr ఈ ప్రాజెక్టులో లోపాలకి, అవకతవకలకి, నిర్మాణ నిర్ణయాలకి ప్రధాన కారణం. మంత్రివర్గ ఆమోదం లేకుండానే అనేక డెసిషన్లు తీసుకున్నారు. దానివల్ల ప్రాజెక్టుకి నష్టం వాటిల్లింది, అవకతవకలు చోటు చేసుకున్నాయంటూ పీసీ ఘోష్ కమిషన్ నిర్ధారించినట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అంటే కర్త, కర్మ, క్రియ అన్నిటికీ కూడా kcr ప్రధానమైనటువంటి అంశంగా నిలిచారు. అంతేకాకుండా మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ప్రాంతాల్లో బ్యారేజీలు నిర్మాణానికి టెక్నికల్గా అంటే సాంకేతికంగా అక్కడ ఉండేటటువంటి భూమి యొక్క పరిస్థితులు, నిర్మాణానికి అనువైనటువంటి వాతావరణం ఉందా లేదా భూమి పరంగా, ఇవన్నీ చూడకుండానే ముందుగానే నిర్ణయాలు తీసుకుని తర్వాత తుమ్మిడిహట్టి దగ్గర సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ నిర్మాణానికి అనువుగా లేదని చెప్పింది కనుక ఇక్కడ కట్టామంటే చెప్తున్నారు. కానీ ముందుగానే వెళ్ళే నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా ఈ నిర్మాణాలకు మంత్రివర్గ ఆమోదం కూడా లేదు. kcr నిర్ణయం తీసుకున్నారు. Harish Rao ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రి ఇంప్లిమెంట్ చేయించేశారు. చాలా వేగవంతంగా ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన ఆదేశాలు ఇచ్చి చేశారు. అదే సమయంలో ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి చాలా నష్టం వాటిల్లుతుందని తెలిసినప్పటికీ ప్రస్తుతం BJP ఎంపీగా ఉన్నటువంటి ఆనాటి ఆర్థిక మంత్రి eetela Rajender చూసి చూడనట్లుగా పోయారు. దీనివల్ల వీళ్ళ ముగ్గురు కూడా బాధ్యులే అంటూ కమిషన్ తేల్చి చెప్పినట్లుగా ప్రభుత్వం చెప్తోంది. మరోవైపు ఆనాటి అంటే సాంకేతికంగా బాధ్యత వహించాల్సినటువంటి ఇంజనీరింగ్ చీఫ్లు, తర్వాత నీటిపారుదల శాఖ కార్యదర్శులు, ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రధానంగా ఈ ప్రాజెక్టుకి సంబంధించి పర్యవేక్షణ చేసినటువంటి స్మితా సబర్వాలు, ఇతర ఉన్నతమైనటువంటి ఐఏఎస్ అధికారులు వీళ్ళంతా కూడా ఈ ప్రాజెక్టు నిర్మాణ లోపాలకి బాధ్యులుగా ఉంటారు అంటూ కమిషన్ నిర్ధారించినట్లుగా చెప్తున్నారు. ఇదంతా టెక్నికల్ పార్టు. అయితే దీనివల్ల ప్రభుత్వానికి రాజకీయంగా వచ్చేటటువంటి లభించేటటువంటి అవకాశం ఏంటంటే, ఇప్పటికే BRS ఒక ప్రధానమైనటువంటి ఇష్యూని తీసుకుంటూ, అంటే ప్రజల సెంటిమెంట్, అంటే రాజకీయ పార్టీలు అటు BRS అయినా congress అయినా congress ప్రభుత్వం అయినా రాజకీయ వ్యవహారాలనే చూస్తారు తప్ప నిజానికి ఎంత డబ్బులు నష్టపోయింది ప్రభుత్వం, ఎంత ఎన్ని కోట్ల అవకతవకలు జరిగినాయి, ఇవన్నీ కూడా తమ రాజకీయాలకు ఒక సాకుగా, రాజకీయాలకు వేదికగానే వాడుకుంటూ ఉంటారు. ఒకవైపు బనకచర్ల, పోలవరం బనకచర్ల అనుసంధానం తద్వారా గోదావరి జలాల్ని ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతుంది. దీనికి ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ ఉండేటటువంటి congress ప్రభుత్వం సహకరిస్తుంది. ముఖ్యమంత్రి revanth Reddy చంద్రబాబు నాయుడుతో ఉండేటటువంటి మైత్రి కారణంగా దీనికి సహకరించబోతున్నారు. సహకరించడం ద్వారా తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతింటాయి, రైతాంగ ప్రయోజనాలు అంటూ గోదావరిపై శాశ్వతంగా హక్కులు కోల్పోతామంటూ BRS ఇప్పుడు గోదావరి బనకచర్లని ఒక పొలిటికల్ అంశంగా చేస్తూ పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ప్రజా సమీకరణ చేస్తూ ఒక భావోద్వేగపరమైనటువంటి అంశంగా ముందుకు తేవడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. న్యాయపరమైనటువంటి పోరాటానికి కూడా సిద్ధమవుతుంది. ఒకవైపు ఆందోళనలు, మరోవైపు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం, దీని ద్వారా న్యాయపరంగా ఆంధ్ర తెలంగాణల మధ్య ఉండేటటువంటి ఇష్యూని congress పార్టీకి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రయోగించడానికి BRS సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ నివేదిక వచ్చింది. ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక కూడా నీటి వనరులతో ముడిపడి ఉండడం, లక్ష కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు వల్ల ప్రయోజనం తక్కువ, రాష్ట్రం నష్టపోయింది అంటూ మళ్ళీ అది కూడా రైతులతోటే ముడిపెడుతూ ప్రజల్లోకి వెళ్ళడానికి congress పార్టీ ఒక పొలిటికల్ ఇష్యూగా దీన్ని మార్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ముగ్గురు ఉన్నత స్థాయి అధికారులతోటి ఒక కమిటీ, అంటే ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికని స్టడీ చేయడానికి ఉన్నత స్థాయి అధికారుల కమిటీని ఏర్పాటు చేశారు. ఇంకా నాలుగో తేదీన మంత్రివర్గం సమావేశమై మంత్రివర్గం కూడా ఇది తదుపరి చర్యలు, అంటే ఈ కమిషన్ రిపోర్ట్ మీద ఏ రకమైన యాక్షన్ తీసుకోవాలి. గతంలో కూడా ఒకటి రెండు కమిషన్లని వేసినప్పటికీ దేని మీద కూడా యాక్షన్ లేదు. నివేదికలు వచ్చినాయి, నివేదికలు వచ్చిన తర్వాత పక్కన పెట్టేసినటువంటి ఉదంతాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు పొలిటికల్గా దీన్ని BRS మీద ప్రయోగించాలని అనుకుంటుంది కనుక ఘోష్ కమిషన్ మీద వచ్చినటువంటి రిపోర్టు, తర్వాత ఉన్నతాధికారుల అధ్యయన నివేదిక, దాని మీద క్యాబినెట్ కమిటీ, క్యాబినెట్ కూర్చుని మంత్రిమండలి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి నాలుగో తేదీని ముహూర్తంగా పెట్టుకున్నారు. సీరియస్గా డిస్కషన్ జరుగుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. నిజానికి ఈ పీసీ ఘోష్ కమిషన్ యొక్క రిపోర్టు తర్వాత ఇప్పటికే ఎలక్ట్రిసి అంటే విద్యుత్ కొనుగోలుకు సంబంధించి విద్యుత్ ప్లాంట్ల నిర్మాణము, తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు, దీనికి సంబంధించి అవకతవకల మీద ఒక నివేదికని ఆల్రెడీ ప్రభుత్వం వద్ద సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ కాళేశ్వరం కమి ఇది నిజానికి పెద్ద ప్రా పెద్ద పెద్ద ప్రాజెక్టు, పెద్ద దాంతో విద్యుత్ కొనుగోలుతో పోల్చి చూస్తే కనుక ఇది చాలా పెద్ద. అప్పట్లో విద్యుత్ కొనుగోలు దానికి సంబంధించి రాష్ట్రానికి మూడు వేల కోట్ల నష్టం వాటిల్లింది అనేది నివేదిక యొక్క సారాంశం. ఇప్పుడు ఇదైతే చాలా పెద్ద ఎత్తున అవకతవకలు, ప్రాజెక్టు నిర్మాణమే నిరర్థకమైనటువంటి ప్లేసులో చేశారు అనేటటువంటి నివేదిక. అందులో వీటన్నిటికీ లోపాలకి ప్రధాన కారణం ఆనాటి ప్రభుత్వ అధినేత అనే నిర్దేశం. దీంతో దీనిని రానున్నటువంటి స్థానిక ఎన్నికలు, అంటే స్థానిక ఎన్నికలను అటు ప్రభుత్వము congress పార్టీ, ఇటు BRS చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ సెంటిమెంట్తో రంగరించి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఇటీవల బీఆర్ఎస్కు కొంత రిలీఫ్, ఎందుకంటే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లకు సంబంధించి మూడు నెలల్లోపు పరిష్కరించాలి అంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో BRS పొలిటికల్గా ఒక రిలీఫ్ ఫీల్ అయినటువంటి వాతావరణం. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ రావడంతో మళ్ళీ ఇబ్బందులు పడక తప్పనటువంటి వాతావరణం. దానికి ప్రత్యామ్నాయంగా బనకచర్ల, అంటే రేపు స్థానిక ఎన్నికలకు ముందుగానే రాష్ట్రాన్ని సిద్ధం చేయడానికి రాజకీయంగా ఒకవైపు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ని congress పార్టీ ప్రభుత్వం వాడుకోబోతుంటే, బనకచర్లని మరోవైపు BRS పొలిటికల్గా ప్రయోగించనున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని ఎంతవరకు ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఈ నివేదికల యొక్క సారాంశం నుంచి చట్టబద్ధమైనటువంటి చర్యలకి ఎంత మేరకు అవకాశం ఉంటుంది, చట్టబద్ధమైన చర్యలకి కనుక ప్రభుత్వం పూనుకుంటే న్యాయపరమైనటువంటి రెమెడీస్ లీగల్గా దీంట్ని క్వశ్చన్ చేస్తూ లీగల్గా సవాల్ చేసేందుకు BRS ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది, ఈలోపు ఎన్నికలకి గాను ఏ పార్టీకి ఎంత ప్రయోజనం ఈ నివేదికలు ఇస్తాయి అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశంగానే చెప్పాలి.